Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజు వచ్చేసి అయితే మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ నుంచి అయితే vlog అయితే కంటిన్యూ అవుతుందండి. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే పుట్ట బంగారం దేనికైతే వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ నేను ఒక video అయితే పోస్ట్ చేశాను కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పండుగ అని చెప్పేసి. పుట్ట బంగారానికి బోనికైతే అన్నీ ప్రిపేర్ చేస్తున్నారనమాట ఇక్కడ మా నాన్న.
కలగల ఎల్లమ్మ కన్నీరు తీసుకున్న మునిరాజు దగ్గర చేర వచ్చింది, రెండు కాళ్ళు మొక్కింది. ఇవాళ ఎడ్డోడు మొగడని నేను ఎక్కిరియలేదు, గుడ్డోడు మొగడని నేను కునుకు ఇయ్యలేదు, మూతుకు పొందున్న బొత్తుల తిని భోంచేసి కొట్లాడైన కాపురం చేద్దాం అనుకున్నారా తల్లిగా.
తీసుడే సరిపోతుంది అంత చీకటి వస్తుంది కాదు, నీడ ఊపిస్తుంది. ఇంతసేపు వచ్చినా మా మమ్మీ వచ్చినప్పుడు వచ్చిన పెద్దమ్మా అనే పెట్టుకున్నాను.
అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మేమైతే పోనీకైతే అన్నీ సిద్ధం చేస్తున్నారనమాట. అండ్ ఒక గంప అంటే ఇంకా అలా అన్నీ అక్కడికి కావాల్సినవి అన్నీ పుట్ట బంగారం తీసుకురానికైతే ఇక్కడ రెడీ అవుతున్నారనమాట. అంటే మనకు ఆ మట్టి తీసుకొచ్చి దేవుని ముందు మంచిగా ఇట్లా కింద పట్నం వేస్తారు కదా, దాని కింద అయితే మంచిగా అలికి మళ్ళీ దానిపైన పట్నం వేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి అయితే పట్నాలు వేసేది అయితే మా వాళ్ళే అనమాట. మా వాళ్ళే అంటే మా నాన్న వాళ్ళు, అన్న వాళ్ళు, అంటే ఇక అక్కడ గుడి దగ్గర కూడా లోకల్లో కూడా మా అంటే మా పాలి వాళ్ళే ఉంటారు కాబట్టి ఇంకా అందరు కలిసి వాళ్ళే వేస్తారనమాట పట్నాలు. ఇక్కడ పోనీకైతే ఇంకా అంటే మనకు అసలు అసలు భలే అనిపిస్తుంది అండి నిజంగా ఈ పండుగ. అసలు ఎంత కన్నుల పండుగలాగా అనిపిస్తుంది అసలు. మళ్ళీ మేము చాలా డేస్ తర్వాతకి వేస్తున్నాం కాబట్టి అసలు ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట ఈ పండుగలో అయితే. నిజంగా ఒక మంచి ట్రెడిషనల్ లుక్, అసలు ఎంత బాగా అనిపించిందో. అక్కడ వచ్చేసి అయితే శివసత్తులు అనమాట వాళ్ళు, అంటే మా అన్నయ్య వాళ్ళే.
బోనం ఎత్తుకొని మంచిగా ఎగురుతూ ఉంటారు అనమాట. అసలు ఈసారి మంచిగా రెడీ అవ్వలేదు. ఇంకా నేను ఎప్పుడు షూట్ చేసుకుందాం అనుకున్నా కూడా అసలు వాళ్ళు రెడీ అవ్వట్లేరు. అంటే మొన్నటిసారి అమ్మ వాళ్ళు ఎల్లమ్మ పట్నాలు వేసినప్పుడు కూడా అంతే, మంచిగా అంటే శారీ కట్టుకొని ఎగురుతారు కదా, మస్తు అనిపిస్తుంది శివసత్తులు. అండ్ ఈసారి కూడా అసలు మంచిగా రెడీ అవ్వలేదు అన్న వాళ్ళు, కాకపోతే ఎగిరడం మాత్రం మస్తు ఎగిరిల్లు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే అక్కడ గౌరమ్మని చేస్తున్నా అనమాట. ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయినాయి. మేము మళ్ళీ పుట్ట బంగారం తీసుకొని ఇంటికి వచ్చేసరికి అయితే నైట్ వచ్చేసి టూ టూ థర్టీ అట్లా అయిందనమాట.
బాగుంటుంది ఉత్తరాన పల్లె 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 పత్రిక రాసింది. తిన్న వాళ్ళకి తినిపించి చేసిన వాళ్ళకి పని కల్పించుకున్నాను. అటువంటి ఉండడానికి శివసత్తులు మనం చూపిస్తానంటే ఉత్తరం రాసేసిన పన్నెండు పల్లెలు కాలే నీళ్ళు చేతులు మధ్యలో కడగ అయిపోయింది.
మనకి నార్మల్గా కొమరవెల్లి మల్లన్న, ఇలోన్ మల్లన్న, గట్టు మల్లన్న, ఓదెల మల్లన్న, దూడల మల్లన్న అసలు మస్తు పేర్లు ఉంటాయి అన్నమాట. కాకపోతే దేవుడు ఒక్కటే, దేవుడు ఒక్కడే అని నా నమ్మకము. బట్ ఇక్కడ వచ్చేసి మా దేవుడి పేరు వచ్చేసి అయితే పెద్దపురం మల్లన్న. అంటే విగ్రహాలు వేరు ఉంటాయిలేండి. అదేమో మా నార్మల్గా మల్లన్న దేవుడు అంటే ఇప్పుడు మేడలమ్మ, కేతమ్మ ఇవన్నీ అంటారు కదా, అట్లా రెండే ఉంటాయి. కాకపోతే మాకు ఇక్కడ వచ్చేసి అయితే అన్ని విగ్రహాలే అన్నమాట. దేవుడికి పెద్దపురం మల్లన్న అని చెప్పేసి అంటారు. అసలు ఆడవాళ్ళు దేవుడిని అసలు ముట్టుకొనే ముట్టుకోవద్దు అంటారు. బట్ మేమేంటంటే మా ఇంట్లో కొమరవెల్లి, ఇప్పుడు మాకు కొమరవెల్లి మల్లన్నే కదా, అంటే మేము దేవుడి అంటే దేవుడిని పెట్టుకున్నప్పుడు మేమే కడుగుతాం మరి ఆడవాళ్ళమే. బట్ ఇక్కడ వచ్చేసి అయితే అసలు ఆడవాళ్ళు ముట్టుకొనే ముట్టుకోవద్దు, మళ్ళీ అసలు లోపలికి కూడా వెళ్ళనే వెళ్ళొద్దు, అట్లా ఉంటుంది అన్నమాట. అంటే ఎక్కడి ఆనవాయితీ అక్కడిదే అని నేను అనుకుంటున్నా. అన్నీ వెండి విగ్రహాలే అన్నమాట. మంచిగా అంటే మంచిగా దేవుడిని పాలల్లా ఇట్లా కడిగి అట్లా పూజిస్తూ ఉంటారన్నమాట. అంటే ఇప్పుడు మాకు కొమరవెల్లి మల్లన్న విగ్రహాలు వేరే ఉంటాయి, ఈ దేవుడి వేరే ఉంటాయి. సవారి దేవుడు అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే మంచిగా గుండ్రం మీద కూర్చుంటాడు అన్నమాట దేవుడు. అస్సలు ముట్టుకొనే ముట్టుకోవద్దంట ఆడవాళ్ళు. కాకపోతే ఇక ఇప్పుడు కూడా అంతే లోపలికైతే ఎవ్వరు వెళ్ళరు. అంటే మామూలుగా ఇక్కడ వరండాలే కానీ లోపలికైతే అసలు ఎవ్వరు వెళ్ళరు, ఓన్లీ మగోళ్ళే వెళ్తారు అంతే. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఈసారి ఫస్ట్ టైం ఇట్లా అందరము కలిపి ఇక్కడ పనిచేస్తున్నాం అనమాట. అప్పట్లో అయితే అసలు ఇక్కడ వరండాలకు కూడా అసలు రానిచ్చేటోళ్ళు కాకుండే మా తాత వాళ్ళు ఉన్నప్పుడు. ఇప్పుడు ఏంటంటే అన్నీ లైట్ తీసుకుంటున్నారు. మా అంటే ఇక తాత వాళ్ళు తాత వాళ్ళ ఏజ్లు అందరూ అందరూ ఇక ఇప్పట్లో లేరు కదా, ఇప్పుడు చాలా ఇయర్స్ అయిపోతుంది. అప్పట్లోనైతే అసలు ఇక్కడ వరండా వరండాలోకి కూడా రానిచ్చేటోళ్ళే కాదు, అసలు ముట్టుకోవద్దు ముట్టుకోవద్దు, దూరం ఉండండి దూరం ఉండండి అని చెప్పేసి అనేటోళ్ళు అనమాట. అసలు ఈ అదే అసలు ముట్టుకోవద్దు అసలు రావద్దు అనేటోళ్ళు. ఈసారి ఫస్ట్ టైం అన్నమాట మేము ఇట్లా అన్నీ పూజిస్తూ ఉన్నాము మంచిగా, అన్నీ మేమే చేసినాము. వాళ్ళు చెప్తా ఉంటే మేము చేసినాం అనమాట. ఒకళ్ళని గౌరమ్మను ఒకళ్ళు పూజించడము, ఒకరు గంపకు అన్నీ మేమే చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఫస్ట్ టైం అనిపించింది నాకు, అసలు ఎప్పుడు రానివ్వేటోళ్ళు కాదు, అసలు ఈసారి ఎందుకు ఇట్లా అన్నీ అన్నీ ఫ్రీడమ్గా వదిలేసారు అనమాట.
వాళ్ళు ఏంటంటే ఇంక ఎంత చెప్పినా వినట్లేరు వీళ్ళు. ఇప్పుడు మనకి అనిపిస్తుంది చూడాలన్న ఎగ్జైట్మెంట్ బాగా ఉంటుంది కదా అట్లా. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా అంటే మనము ఇక్కడ నుండి వాటర్ కూడా తీసుకెళ్ళాలన్నమాట. అంటే దానికి కూడా మంచిగా బిందెకి చుట్టూ పసుపు రాసి ఇట్లా బొట్లు పెట్టుకొని దాంట్లో కొంచెం యాప కొమ్మలు వేసుకొని తీసుకొని పోవాలి. సేమ్ మనకు బొడ్రాయి పండుగ జరిగితే ఎట్లా చేస్తామో సేమ్ అట్లానే అనమాట. అంటే ఇంటికి ఒక బిందెని అట్లా తీసుకొని వెళ్ళాలి అనమాట పుట్ట దగ్గరికి. పుట్ట మీద వాటర్ అట్లా పోస్తూ ఉంటారు మనం తీసుకెళ్ళిన వాటర్ను. ఇట్లా గంప లోపల అయితే గౌరమ్మను ఒక చిన్న ముంత ఇవన్నీ పెట్టి మంచిగా ఒక పైన అయితే ఒక క్లాత్ వేస్తారన్నమాట. దాన్ని మొత్తం క్లోజ్ చేస్తారనమాట. మనకి అక్కడికి పోయేదాకా అసలు ఓపెన్ చేయరు. అంటే ఇంకా అలా దేవుడు ఉన్నట్టు మళ్ళీ అక్కడికి పుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత దాన్ని ఓపెన్ చేసి మనం తీసుకుపోయిన వాటర్ మొత్తం పుట్ట మీద పోసి పసుపు కుంకుమ, అది నిజంగా అందుకో మహిమ అనే అనిపిస్తుంది నిజంగా. మనం పుట్ట తవ్వినా వాళ్ళకంచి ఏం అసలు పాములు అవి ఇవి ఏం వెళ్ళవు. మళ్ళీ తీసేటోళ్ళకి కూడా అసలు ఏం భయం లేకుండానే తీస్తారనమాట. అంటే దేవుడి మహిమ ఉంటేనే కదా అట్లా. మళ్ళీ కొద్దిసేపు మళ్ళీ మనం తీసుకెళ్ళిన దీపాలు మంగళారతులు ఇవన్నీ మళ్ళీ అలా అంటే మనం ఏమేమి తీసుకుపోతామో అన్నీ అలా పెట్టిన తర్వాత మంచిగా పుట్ట మొలుస్తూ ఉంటుంది. మనం తవ్వి మళ్ళీ ఇవన్నీ అక్కడ.
తెలియక చేసిన దాని నేరమా, నాకు ఏదన్నా తిరుగు శాపం పెట్టు తండ్రి అంటే రెండు కాళ్ళ మీద పడ్డదమ్మా. నా ప్రాణం
పోయింది పోయింది లోపలికి పోయింది.
శంకరుడు శివ పూజ చేతు శివ పూజ చేతు పరపంచావతార ఓలారము బలారగించు అయ్యా బలమలేశ.
బాలమల్లేశ ఏలుకోవయ్య పరమాతమల్లేశ బలమల్లేశ శరణాలు సావారు చెయ్యగా మేలుకోరెల్లి పర్వతమల్లేశ చెయ్యగా మమ్ముగోరి అబ్బాయి నీళ్ళతోని అసెట్టు మొదలతో బండారు పిండి చేసి గుళ్ళెన్ని కట్టినావు. గుళ్ళల్లో కూసున్న గురుడమల్లేశ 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 గురుడు నవన తానా వాడు మల్లేశ బలమల్లేశ బలమల్లేశ ఏలుకోవయ్య పర్వతమల్లేశ బలమల్లేశ రామ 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 సక్కమాది దేవుడైన రామ రామ అది కోరుకు ముందు పుట్టినాడే రామ రామ అది కొల్లపూరి పట్టమైన రామ రామ చదువుకొల్లపూరమైన రామ రామ తల్లి గ్రామం ఉన్నదయ్యా రామ రామ తల్లి కొల్లపూరమైన రామ రామ.
ఆ.
నాకు ములాటియమ్మ ములాటియమ్మ మనల్ని లేకుండా అమ్మకం.